కృష్ణం వందే జగద్గురుం. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చక్కని పాటను నేర్చుకుందాం. ఈ పాటను మనము లక్ష్మీ అమ్మవారి పూజ మన ఇంట్లో ఎప్పుడు జరిగినా ఎక్కడ జరిగినా మనం పాడుకోవడానికి చాలా బాగుంటుంది. చాలా సులభ సాధ్యమైన పాటమ్మ. దీనిని ఇంకా సులభంగా మీకు సాహిత్యం విడమరిచి చక్కగా నేను వివరించి చెప్తాను. చక్కగా నేర్చుకోండి. మొదటిసారి చూస్తుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, అలాగే ఛానల్ ఫాలో అవుతుండండి. ఒక్క లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోవద్దు తల్లి. లైక్ అయితే ఎవరు చేయట్లేదు. నేను ఎక్కువగా లైక్స్ కావాలనుకుంటున్నాను, ఎందుకంటే లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకా ముందుకు వెళ్తుంది. సరేనా? మరి ఇంకా లేట్ చేయకుండా ఆ పాటను మనం నేర్చుకుందాం. లక్ష్మీ రావే మా ఇంటికి. ఎంతో చక్కని పాట, ఈజీ పాట. విన్నారు కదా? లక్ష్మీ రావే మా ఇంటికి. అక్కడ లాస్ట్లో మనము నోట్ అనేది పూర్తిగా చివరి వరకు వెళ్ళేట్టుగా చూసుకోవాలి. రావే మా ఇంటికి లాస్ట్లో ఈ అని వచ్చేట్టుగా చూసుకోవాలి. అంతేగాని అది ఇన్కంప్లీట్గా రావే మా ఇంటికి అని కట్ చేయకూడదు. అలా కట్ చేస్తే అందంగా ఉండదు. సరేనా? లక్ష్మీ రావే మా ఇంటికి, మహాలక్ష్మి రావే మా ఇంటికి, క్షీరాబ్దిపుత్రి క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి, క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. ఇప్పుడు ఈ లైన్లో మనము వేరియేషన్ అన్నది చూపించవలసి ఉంటుంది, కొంచెం భిన్నంగా పలకవలసి ఉంటుంది. లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకోన, లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకోన. ప్రతిదీ 2 లైన్స్ అనుకోండి అమ్మా, చాలా అందంగా ఉంటుంది. మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా కూడా ఉంటుంది కదా. నెక్స్ట్ ఇప్పుడు మనము ముందుకు వెళదాం. సూక్ష్మముగా మోక్షమిచ్చు, సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి. ఇప్పుడు మళ్ళీ లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. ప్రతి చరణము 2 లైన్లో ఉంటుంది. అన్ని చరణాలు ఒకేలా ఉంటాయి. ప్రతి చరణం అయినాక మనం ఈ విధంగా అనాలి. చాలా ఈజీగా ఉంది కదా. మరి నెక్స్ట్ కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము, కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము, జాజి పువ్వు జలజాలోచని ముదముతోను అర్పింతుము, జాజి పువ్వు జలజాలోచని ముదముతోను అర్పింతుము. మనం కొంచెం మళ్ళీ దీనిని ఫాస్ట్గా పాడుకోవాల్సి వస్తుంది. నేను మీకు అర్థం అవ్వడానికని కొంచెం నేను లిరిక్స్ను చాలా స్లోగా మీకు చెప్తున్నాను, అంటే అక్షరం అక్షరం స్పష్టంగా అర్థం అవ్వటానికని. దాన్ని మరి కొంచెం మీరు స్పీడ్ చేసుకొని పాడుకోవాలి. కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము జాజి పువ్వు జలజాలోచని ముదముతోను అర్పింతుము. ప్రతిదీ 2 లైన్స్ 2 టైమ్స్ అనవలసి ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ లైన్, చల్లని గంధము చందనముతో సాంబ్రాణి ధూపము. ఇక్కడ మనము సాంబ్రాణి అనేటప్పుడు కొంచెం ఒత్తి పలకవలసి ఉంటుంది. సాంబ్రాణి సాంబ్రాణి సాంబ్రాణి, గుర్తించారు కదా. చల్లని గంధము చందనముతో సాంబ్రాణి ధూపము. నెక్స్ట్ లైన్, మాతా నీకు ప్రీతితో ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మా. మాతా నీకు ప్రీతితో ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మా. సాహిత్యం బాగా అర్థమైంది కదా. ఇక్కడ కొంచెము మనకు క్రిటికల్గా అనిపించినట్టుగా ఉంటుంది వర్డ్స్, కాబట్టి మీకు కొంచెం ఇంకా సులభంగా చెప్తాను. మాతా నీకు ప్రీతితో ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మా. మాతా నీకు ప్రీతితో ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మా. మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడులాగే లక్ష్మీ రావే మా ఇంటికి. మళ్ళీ నెక్స్ట్ మనం రెండో మళ్ళీ చరణానికి వేరే చరణానికి వెళదాం. పసుపు అక్షతలు పరిమళ ద్రవ్యం పంచబిల్వములు పూర్ణ కలశము. పసుపు అక్షతలు పరిమళ ద్రవ్యం పంచబిల్వములు పూర్ణ కలశము. మాతా నీకు ప్రీతితో ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మా. మాతా నీకు ప్రీతితో ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మా. ఇప్పుడు ఒక్కరు పాడుకునేటప్పుడు సమర్పింతునమ్మా అని పాడుకోవాలి. అందరూ గ్రూప్గా పాడుతున్నప్పుడు సమర్పింతుమమ్మా సమర్పింతుమమ్మా. బొండు మల్లె. ఇక్కడంతా పూల గురించి అమ్మకు మనము అర్చన చేస్తున్నాము. చాలా మంచి లైన్ కదా. బొండు మల్లె మొగలి పూలు దండిగా చామంతి పూలు.
ఇక్కడ గుర్తించారా? దండిగా అనేటప్పుడు కూడా మనము అక్కడ సాంబ్రాణి అనేటప్పుడు ఎలా ఒత్తి పలికామో ఇక్కడ దండిగా అని ఇక్కడ కూడా ఒత్తి పలకాలి. అది బాగా ఇంపార్టెంట్, గుర్తించండి. అక్కడ అలా ఒత్తి పలకడం వల్ల అందంగా వస్తుంది. బొండు మల్లె మొగలి పూలు దండిగా చామంతి పూలు మేలైన పారిజాతములు. ఇక్కడ అన్ని చూసారు కదా, పారిజాతములు అంటే ఎంత శ్రేష్టమైన పుష్పము. అమ్మకు నీకు అన్ని ఈ పువ్వులతో అర్చిస్తామమ్మా అని చెప్పి అమ్మకు చెప్తున్నాం అన్నమాట. బొండు మల్లె మొగలి పూలు దండిగా చామంతి పూలు మేలైన పారిజాతములు మాతా నీకు ప్రీతితో ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మా. మాతా నీకు ప్రీతితో, ప్రీతితో అనేటప్పుడు మనము ఫాస్ట్గా పలికి అక్కడ వెంటనే మనము ఎత్తుకోవాలి. ఎత్తుకుంటేనే ఇక్కడ అందంగా వస్తుంది. మాతా నీకు ప్రీతితో ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మా, సమర్పింతుమమ్మా, సమర్పింతునమ్మా. ఈ లైన్ కూడా మనకు చాలాసార్లు వస్తూ ఉంటుంది. మాతా నీకు ప్రీతితో ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మా అని. మళ్ళీ ఎప్పటిలాగా మనము లక్ష్మీ రావే మా ఇంటికి, చాలా ఈజీ పాటమ్మా. ఒక్కసారి మీరు కనుక విన్నారంటే మనసు పెట్టి ఇట్టే పాడేస్తారు. ప్రతి శుక్రవారం పూట, మంగళవారం పూట ఎప్పుడు కూడా పలకలమ లక్షవారాలు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా చక్కగా హాయిగా పాడుకోండి. అమ్మ ఆశీర్వాదం మీకు దొరుకుతుంది. నెక్స్ట్ మనము ముందుకు వెళదాం. అందముగ జరియంచు చీర కుందనమ్ము పచ్చని రవిక. ఇక్కడ కూడా గుర్తించారా? మనము ముందు మనం చెప్పుకున్నట్టుగా అక్కడ సాంబ్రాణి, నెక్స్ట్ దండిగా, అలాగే ఇక్కడ కుందనమ్ము అనేటప్పుడు కూడా ఒత్తి పలకాలి. ఇది గుర్తుంచుకుంటే మనం చాలా ఈజీగా అన్నీ పాడుకోవచ్చు. అందముగ జరియంచు చీర కుందనమ్ము పచ్చని రవిక మొగలి పూల జడనే అల్లి జడ కుచ్చులను కట్టెదనమ్మా. ఎంత చక్కని లైన్ కదా. మొగలి పువ్వుల జడనే అల్లి జడ కుచ్చులను కట్టెదనమ్మ. ఇక్కడ మాత నీకు ముదముతో, ఇక్కడ మనం ఇంతకుముందు ఏమన్నాం? మాత నీకు ప్రీతితో అన్నాం కదా. ప్రీతితో ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మా అని మనము 3 లైన్స్ 4 లైన్స్లో ఇంతకుముందు మనం పలికాం. కానీ ఇక్కడ మనం కొంచెము డిఫరెంట్గా లైన్ మారింది, ఇది గుర్తించగలరు. మాత నీకు ముదముతో మేము చేతుమమ్మ చక్కని పూజ.
మాత నీకు ముదముతో నేను చేతునమ్మ చక్కని పూజ. ఒకరయ్యేటప్పుడు నేను అని అక్కడ పలుకుతారు. మనం గ్రూప్గా పాడుకునేటప్పుడు మేము అని చెబుతూ ఉండండి. ఇదే, ఇంతే, ఇంతకంటే ఇంకేమీ లేదు. మాతా నీకు ముదముతో మేము చేతుమమ్మ చక్కని పూజ. మాతా నీకు ముదముతో మేము చేతుమమ్మ చక్కని పూజ. నెక్స్ట్ ఎప్పుడులాగే లక్ష్మి రావే మా ఇంటికి. నెక్స్ట్ లైన్లో అన్ని అమ్మకు అడవి పండ్ల గురించి చాలా చక్కగా వివరణగా ఉంటుంది. చాలా అందమైన లైన్ ఇది కూడా చూడండి. అందముగా అడవి పండ్లు కదలి పండ్లు, కదలి అంటే అరటి పండ్లు మనందరికీ తెలుసు కదా. రేగు పండ్లు మేలైన దానిమ్మ పండ్లు, ఇక్కడ మళ్ళీ వచ్చింది చూడండి. ఈ దానిమ్మ పండ్లు అనేటప్పుడు కూడా మనం ఒత్తి పలకవలసి ఉంటుంది. ఘనముగా ఖర్జూర పండ్లు, అందముగా అడవి పండ్లు, కదలి పండ్లు, రేగు పండ్లు, మేలైన దానిమ్మ పండ్లు, ఘనముగా ఖర్జూర పండ్లు. ఈ లైన్ చాలా బాగుంటుందండి. పండు వెన్నెలతో నిన్ను పద్మాసిని పూజింప. ఇక్కడ పండు వెన్నెలతో, ఇంతకంటే సేవ ఇంకేముంటుందా అమ్మా, నీకు పండు వెన్నెలతో నేను నీకు పూజిస్తాను రా తల్లి అని ఆహ్వానం చేస్తున్నామన్నమాట.
ఇక్కడ పండు వెన్నెలతో అనే దగ్గర మనము పండు వెన్నెలతో అక్కడ కొంచెం ఓ వచ్చేట్టుగా చూసుకోండమ్మా. పండు వెన్నెలతో నిన్ను పద్మాసిని నే పూజింప, పండు వెన్నెలతో నిన్ను పద్మాసిని నే పూజింప. నెక్స్ట్ ఎప్పటిలాగే లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాద్రిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి అని 2 టైమ్స్ అనుకున్నాక మళ్ళీ క్షీరాద్రిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి, అక్కడ మనం వరలక్ష్మి అనుకోవచ్చు. క్షీరాబ్దిపుత్రి మహాలక్ష్మి రావే మా ఇంటికి అని కూడా అనుకోవచ్చు. తర్వాత చివరిలో మనం రావే మా ఇంటికి, రావే మా ఇంటికి, రావే మా ఇంటికి అని ఈ విధంగా మనము ముగించుకోవాలి. మరి ఈ పాట మీకు చాలా చక్కగా నేను నేర్పించానే అనుకుంటున్నాను. మరి కామెంట్లో మీ తాలూకా అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి. మరో పాటతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఛానల్ను ఫాలో అవుతుండండి. చక్కగా పాటలన్నీ నేర్చుకోండి. శ్రావణ మాసానికి సంబంధించిన పాటలన్నీ ఉన్నాయి. అందరి మీద ఆ తల్లి అనుగ్రహం ఉండి సకల శుభాలు ఐశ్వర్యాలు పొందాలని మనసారా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.